2024-25 సంవత్సరంలో 10వ తరగతి విద్యార్థులు తెలుగు ప్రశ్నపత్రంలో ఏ ఏ అంశాలను జాగ్రత్తగా చదవాలో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా తీసుకున్నట్లయితే విభాగం 1లో పరిచిత పద్యాలు. ఈ పరిచిత పద్యాలు అనేవి మనకి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పద్యాలైనటువంటి ఆట వెలది, తేటగీతి, కంద పద్యాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. అంటే దీనిలో ఉన్నటువంటి పాఠాలు ఏవై ఉంటాయి? ప్రత్యక్ష దైవాలు, శతకమాధుర్యము, రాజధర్మము, జలియన్ వాలాబాగ్, యుద్ధ విజేత. వీటి నుంచి పరిచిత పద్యాలు తీసుకుని వాటిపైన ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఆట వెలది, తేటగీతి, కందం పద్యాలను చదవలసి ఉంటుంది. అలాగే తర్వాత ప్రశ్న పరిచిత గద్యము. ఇది కూడా పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి గద్య పాఠాలలోని ముఖ్య పేరాలను తీసుకొని వాటికి జవాబులు రాయమని ప్రశ్నలు అడుగుతారు. వీటికి జవాబులు రాసేటప్పుడు మీరు జవాబులను పూర్తిగా వాక్య రూపంలో రాయవలసి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే రామాయణం నుండి ఇచ్చినటువంటి వాక్యాలు, ఆ వాక్యాల నుంచి అది ఏ కాండానికి సంబంధించిందో కాండాల యొక్క పేర్లు రాయవలసి ఉంటుంది. ఇక్కడ కూడా ఆ కాండం పేరు పూర్తిగా వాక్య రూపంలో రాయవలసి ఉంటుంది. అంటే మనకు ఉన్నటువంటి 6 కాండాల నుంచి కూడా ప్రశ్నలు అడుగుతారు. అవి ఏ కాండం నుంచి వచ్చింది అనేది కాండం పేరు రాయవలసి ఉంటుంది. తర్వాత నాలుగవ ప్రశ్న తీసుకున్నట్లయితే అపరిచిత గద్యము ప్రశ్నలు. అంటే ఏదో ఒక తెలియనిటువంటి గద్యం మనకిస్తారు. అంటే ఒక పేరా కానీ, ఒక లేఖ కానీ, ఒక ప్రకటన కానీ, ఒక పోస్టర్ కానీ, ఒక కరపత్రం కానీ, ఒక సంభాషణ కానీ, ఇలాంటి ఏదైనా ఒక అంశాన్ని ఇచ్చి దానికి సంబంధించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఆ ప్రశ్నలకు మీరు జవాబులు రాయవలసి ఉంటుంది. మొత్తము 8 మార్కులు దీనిలో మనం సంపాదించుకోవచ్చు. ఇక విభాగం 2 తీసుకున్నట్లయితే లఘు సమాధాన ప్రశ్నలు. దీనిలో ఐదవ ప్రశ్న వచ్చేసరికి కవి పరిచయము. ఈ కవి పరిచయం అనేది మనకి సాధారణంగా పాఠ్య భాగమైనటువంటి పాఠ్య పుస్తకంలోని పద్య భాగం నుంచి తీసుకోవడం జరుగుతుంది. అంటే పద్య భాగం పాఠాలు ఏవి ఉన్నాయి మనకి? ప్రత్యక్ష దైవాలు, శతక మాధుర్యము, జలియన్ వాలాబాగు, ప్రకృతి సందేశము, రాజధర్మము, యుద్ధ విజేత.
వీటి నుంచి కవి పరిచయాలు అడగడం జరుగుతుంది. తర్వాత తీసుకున్నట్లయితే ఆరవ ప్రశ్న ప్రక్రియ పరిచయం లేదా నేపథ్యము. ఇది గద్య భాగం నుంచి తీసుకోవడం జరుగుతుంది. అంటే గద్య భాగంలో ఉన్నటువంటి ప్రక్రియలు ఏవై ఉంటాయి? కథానిక లేదా కథ, వ్యాసము, నాటకము, అలాగే వీటిలో ఉన్నటువంటి నేపథ్యాలు కూడా మనం చదవలసి ఉంటుంది. ఇక ఏడవ ప్రశ్న తీసుకున్నట్లయితే పాత్ర స్వభావము. ఈ పాత్ర స్వభావం అనేది తీసుకున్నట్లయితే రామాయణం నుంచి విశ్వామిత్రుడు, హనుమంతుడు, కైక, మందర, మారీచుడు, సుగ్రీవుడు, వాలి, త్రిజట, లక్ష్మణుడు, భరతుడు, దశరథుడు, సీత, రాముడు, రావణుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, శూర్పణఖ, జటాయువు, శబరి, కబంధుడు మొదలైనటువంటి పాత్ర స్వభావాలను చదవలసి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే ఎనిమిదవ ప్రశ్న, ఇది వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. దీనిలో మొదటిగా పద్య భాగం నుంచి అంటే ప్రత్యక్ష దైవాలు, శతక మాధుర్యము, జలియన్ వాలాబాగు, ప్రకృతి సందేశము, రాజధర్మము, యుద్ధ విజేత, వీటి నుంచి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్య భాగం నుంచి వచ్చే కొన్ని ప్రశ్నల గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి ప్రశ్న తీసుకున్నట్లయితే ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. దీనిలోనే ఇంకో ప్రశ్న, ప్రత్యక్ష దైవాలు పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. ఈ రెండు ప్రశ్నలు కూడా మనం ఈ పాఠం నుంచి జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న నేటి రోజుల్లో తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అనే ధర్మవ్యాధుని అభిప్రాయ ప్రాధాన్యతను పాఠం ఆధారంగా వివరించండి అని కూడా ఈ మొదటి పాఠం నుంచి రావడం జరుగుతుంది. అంటే మొదటి పాఠం నుంచి 3 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత తీసుకున్నట్లయితే విద్యావంతులు ఎటువంటి గుణాలు కలిగి ఉంటారు? ఇక ఐదవ ప్రశ్న తీసుకున్నట్లయితే వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలుపండి. తర్వాత తీసుకున్నట్లయితే శతక మాధుర్యం పాఠం ఆధారంగా 10 నీతి వాక్యాలు రాయండి. ఆ తర్వాత తీసుకున్నట్లయితే జలియన్ వాలాబాగ్ దురంతాన్ని సవివరంగా తెలపండి. ఆ తర్వాత తీసుకున్నట్లయితే ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి. అలాగే తొమ్మిదవ ప్రశ్న తీసుకున్నట్లయితే స్వాతంత్ర ఉద్యమంలో తెలుగు నేలపై పోరాడిన యోధుల జీవితాలను ప్రస్తావించండి అనే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. తర్వాత ఇంకొక ప్రశ్న తీసుకున్నట్లయితే ప్రకృతి సందేశం నుంచి ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి లేదా ఐకమత్యాన్ని గురించి ఏవి ఎలా బోధిస్తున్నాయో రాయండి అనే ప్రశ్న కూడా అడగవచ్చును.
తర్వాత రాజధర్మం నుంచి అయితే యమునాచార్యులు చెప్పిన రాజనీతి సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి, లేదా అనుచరులు ఎన్ని రకాలుగా ఉంటారు, వారి స్వభావాలను విశ్లేషించండి అనే ప్రశ్న కానీ, లేదా ప్రజలు నష్టపోయినప్పుడు వారిని పాలకులు అధికారులు ఎలా ఆదుకోవాలి అనే ప్రశ్న కానీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత యుద్ధ విజేత తీసుకున్నట్లయితే యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి, లేదా యుద్ధాలను నివారించడానికి శాంతిని నెలకొల్పడానికి ఏం చెయ్యాలి అనే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. తర్వాత తీసుకున్నట్లయితే రామాయణం. ఈ రామాయణంలోని ప్రశ్నలను మరో వీడియోలో తెలుసుకుందాం.